వీడియో మాట్లాడాలి తీసుకో. భవానీ ఏది? భవానీ.
ఈరోజు ప్రత్యేకించి మహాకాల్ దర్శనానికి రావడం జరిగింది. జయ మహాకాల్ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా యూట్యూబ్ ద్వారా మనం ఈ యొక్క ఉజ్జయిని యొక్క మందిరం యొక్క విశేషాలన్నీ కూడా తెలపడం జరుగుతుంది.
ఉజ్జయిని.
ఈ సందర్భంగా నేను మరియు శ్రీనివాస్ గారు రావడం జరిగింది. నమస్కారం అండి.
నమస్కారం.
మరి ఈరోజు స్వామివారి దర్శనం ఏ విధంగా జరిగింది, ఎట్లా ఉన్నది?
స్వామి,
మనందరికీ కూడా అద్భుతంగా జరిగింది, ఆనందంగా ఎనలేని సంతోషాన్ని కలిగించింది. మరి మీరేమంటారు?
భారతదేశంలో కూడా ఉన్నటువంటి యొక్క జ్యోతిర్లింగాల్లో కూడా కాశీ తర్వాత అంతటి ప్రసిద్ధి పొందినటువంటి శివక్షేత్రం ఉజ్జయిని.
అంటే
ఈ ఉజ్జయినిలో కూడా ఏంటంటే నిత్యము కూడా ప్రతి సమయంలో కూడా ప్రత్యేక అలంకరణ. ఉదయం నాలుగు గంటలకు మొదలు పెడితే రాత్రి పదకొండు గంటల వరకు కూడా శివునికి ప్రతి అవర్ గంట గంటకు కూడా ప్రత్యేక అలంకరణ చేస్తారు ఇక్కడ పూజలు కూడా. ముఖ్యంగా చూడవలసినటువంటి ఆరతుల్లో భస్మారతి, రాత్రి సేజారతి, ఈ రెండు కూడా చాలా ప్రసిద్ధిగా ఉంటాయి. ఈ రోజు మేము ఈ యొక్క ఉజ్జయిని రావడం జరిగింది. ఉజ్జయినిలో ఉన్నటువంటి యొక్క ఆ మహాంకాల్ దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా ఏంటంటే ఎప్పుడు కూడా భారతదేశంలో ఉన్నటువంటి యొక్క హైందవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి భక్తులందరూ కూడా ప్రతినిత్యం వచ్చి తమ యొక్క శివుని దర్శనం చేసుకుని ఆ మహంకాళి యొక్క అనుగ్రహం పొందుతుంటారు.
యా
అందులో భాగంగా ఈ రోజు కూడా మేము ఇక్కడ మహంకాళ దగ్గర ఉన్నటువంటి విశేషాలన్నీ చూడడం జరుగుతున్నది. విక్రమాదిత్యుని కాలంలో కూడా ప్రసిద్ధి పొందినటువంటి ఈ ఉజ్జయిని నగరంలో అనేకమైనటువంటి యొక్క తీవ్రమైనటువంటి దివ్యమైన శక్తి ఉన్నటువంటి యొక్క స్థానాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ప్రతి ఒక్క స్థా దేవాలయంలో ఒక శక్తిగా ఉంది. ఇక్కడ ఏంటంటే తాంత్రికమైనటువంటి విద్య ఇక్కడ ప్రసిద్ధి. ఇక్కడ ఉన్నటువంటి విక్రమాదిత్యుని యొక్క సింహాసనం, విక్రమాదిత్యుడి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఉన్నటువంటి యొక్క దాన్ని ఏమంటారు సమాధి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. దానిలో ఏంటంటే భోజరాజు నాడు పొందినటువంటి యొక్క సింహాసనానికి సంబంధించినవి ఇక్కడ ఉన్నాయి. చూడవలసినటువంటి శివక్షేత్రంలో ఉజ్జయిని. ఈ రోజు మేము అన్ని చేస్తున్నాం. ఉజ్జయిని తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారి దర్శనం చేసుకుని ఆ శివుని యొక్క అనుగ్రహం పొందాలని నేను ఈ మీ ద్వారా ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతున్నది.
జై శ్రీ మహాకాల్.
ఇది
అరే थोड़ा आजा भाई. గంగా భగీరథుడు.
జై మహాకాళ్. ఆజ్ కా దిన్ ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగానికి రావడం జరిగింది. చాలా రష్ ఉన్నది ఇక్కడ. అద్భుతంగా రెండు వందల యాభై రూపాయల టికెట్ తోటి టికెట్ తీసుకోవడం. ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగాల లోపలికి గర్భగుడిలోకి రావడం జరిగింది.
హర హర మహాదేవ.
नहीं नहीं नहीं, यूट्यूब में, टीवी में आता है। हम प्रेस है, प्रेस है, टीवी में आता है, टीवी में। శుక్రవారం పురస్కరించుకొని శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైనటువంటి హరసిద్ధిమా మందిరానికి రావడం జరిగింది. దీని యొక్క విశిష్టత ఏమిటంటే ఎవరు ఏది కోరుకున్నా ఖచ్చితంగా ఏడాది లోపల నెరవేరుతుంది. మరి ఆ నెరవేరిన తక్షణం వల్ల పునర్దర్శనం కూడా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ యొక్క కోరికలు నెరవేరుతాయని ఒక ప్రతీతి. కాబట్టి దీని యొక్క విశిష్టత, దీని యొక్క మందిరం యొక్క ఏ విధంగా అయితే భక్తి పారవశ్యంతో ఇక్కడ వేలాది మంది ఈ యొక్క అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తారో మరి అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్తే.
మరి ఈరోజు మనం అందరం కలిసి రావడం జరిగింది ఉజ్జయినికి. మరి మహాకాళేశ్వరుని దర్శనం చేసుకున్నాం, అలాగే హరసిద్ధిమా దర్శనం చేసుకున్నాం. మరి మీకు ఏ విధంగా అనిపించింది?
ఈ యొక్క మన భారతదేశంలో ఉన్నటువంటి యొక్క అష్టాదశ పీఠాల లోపల, శక్తి పీఠాల లోపల చాలా వరకు అనేకంగా ఉన్నాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రసిద్ధి పొందినది. అమ్మవారు ఆనాడి యొక్క శివుని యొక్క నుండి విడిపోయిన తర్వాత ఇక్కడ తలభాగం హరసిద్ధి మాతగా వెలిసిందని ప్రసిద్ధి.
ఓ
ఇక్కడ వచ్చి ఎవరైనా కూడా తమకు సంబంధించినటువంటి యొక్క మానసికంగా కానీ ఏమైనా కోరికలు ఉంటే కోరుకుంటే ఖచ్చితంగా నలభై రోజుల లోపల కోరిక తీరుతాయని చెప్పి ఇక్కడ ప్రసిద్ధి. మహంకాళ దర్శనం, తర్వాత హరసిద్ధి మాత దర్శనం చేసుకుని ఇక్కడ సిప్రా నది, దేశంలో ఉన్నటువంటి అన్ని నదులు సిప్రా నది. నెక్స్ట్ సిప్రా నది జరిగేటువంటి కుంభమేళ కూడా ఎంతో మహాప్రసిద్ధి. కాశీలో జరిగే కుంభమేళతో సమానంగా ఇక్కడ సిప్రా నది కుంభమేళ జరుగుతుంది. అప్పుడు చాలా మంది ఇంకా ఎక్కువ విటాధిపతులు వచ్చి ఇక్కడ చేరుకుంటారు. హరసిద్ధి మాత మందిరం ఇది. హరసిద్ధి మాత యొక్క దర్శనం చాలా ఇలా శుక్రవారం చాలా మంది వస్తారు. ఇక్కడ దర్శనం చేసుకుని తమ కోరికలను కోరుకున్న వారికి అన్ని నెరవేరుతానికి ప్రసిద్ధి. చాలా గొప్పనైనటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క శక్తి పీఠం కలిగి
ఇంకోటి ఏంటంటే కార్తీక మాసం ఎక్కడ చూసినా భక్తజనులు తండోపతండాలుగా మందిరాల నిండా కిక్కిరిచిపోయి ఉంటున్నది.
ఆ
మరి మహాకాళి దర్శనం కూడా అద్భుతంగా మనకి ఈరోజు జరిగింది. మరి ఈరోజు శుక్రవారం సందర్భంగా మనం రావడం కొద్దిగా పల్చగా పల్చగా మనకు దివ్యమైనటువంటి దర్శనం, అంటే పొద్దుసది వస్తూనే ఉంటుంటారు.
లేదు ఉదయం పూట
ఇది జన ప్రవాహం, ఇది ఆగదు.
అది అది
సాయంత్రం రాత్రి ఎనిమిదిన్నర వరకు కంటిన్యూగా ఇది కొనసాగుతూనే ఉంటుంది దర్శనం, భక్తుల యొక్క దర్శనం.
కార్తీక మీరు అన్నట్టు కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే ఉదయం శుక్ర ఈ యొక్క నక్షత్రాలు పోకముందు వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తారు. సాయంకాలం సంధ్యా సమయం తర్వాత వచ్చి చాలా మంది దీపారాధన మొత్తం వెనుక దీపాలు వేసారా, ఆ దీపాలు మొత్తాన్ని వెలిగించడం జరుగుతుంది ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో. కనుక ఈ మధ్యాహ్న సమయం కనుక ఇప్పుడు కొద్దిగా మంది తక్కువ అనిపిస్తున్నారు, కానీ సాయంత్రం పూట చాలా దర్శనం కష్టం ఉంటుంది. చాలా మంది దీపాలు వెలిగించడానికి వస్తుంటారు. ఇక్కడ చాలా వరకు కూడా కార్తీక మాసంలో ప్రసిద్ధి. ఎందుకంటే శైవ దర్శనం తర్వాత ఒకటి శక్తిపీఠం అయినటువంటి అమ్మవారి హరసిద్ధి మాత యొక్క దర్శనానికి వస్తుంటారు.
ఓకే,
ఈ విధంగా క్షేత్రం భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాల్లో ఉజ్జయినిలో చాలా ప్రసిద్ధి పొందిన, అందులో ఇక్కడ శక్తిపీఠంగా ఇది ప్రసిద్ధి పొందినటువంటి.
ఎంతో పుణ్యదాయకమైనటువంటిది. ఓవర్ టు సాయి శ్రీనివాస్ మంథని. హరసిద్ధి మా దేవాలయంలో లోపలికి వెళ్ళడం జరుగుతున్నది. చాలా విశిష్టమైనటువంటి శక్తిపీఠం హరసిద్ధి మా. మహాకాళ మందిరం నుండి బయటికి రావడం జరిగింది. దీని తర్వాత హరసిద్ధి మాత టెంపుల్కు బయలుదేరుతున్నాం. చాలా పదిహేను నిమిషాల లోపల మాకు మహాకాళేశ్వరుని యొక్క అనుగ్రహం చేత దివ్యమైనటువంటి దర్శనం జరిగింది.